ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ కొంటాం కంపెనీ నమస్కారం మీరు చూస్తుంది సుమన్ టీవీ నేను మీ కీర్తి నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు నమస్తే సార్ నమస్కారం కీర్తి గారు సో మనము రాశి ఫలాలు చూస్తున్నాం ద్వాదశ రాశిలో భాగంగా కర్కాటక రాశి వారి గురించి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం సో ముందుగా అసలు ఈ మాసం యొక్క వైశిష్యం గురించి తెలుసుకుందామండి మనకి చైత్రం తర్వాత వైశాఖ మాసం వస్తుందండి వైశాఖ మాసం చతుర్దశ నుంచి మనకి ఏప్రిల్ మంత్ మే మంత్ స్టార్ట్ అయిపోతుంది ఈ ఇది వైశాఖ మాసం అత్యంత ప్రీతికరమైన మాసం విష్ణుమూర్తి కండి మనకి భగవద్గీతలో కూడా చెప్తూ ఉంటారు ఇందులో మనకి అక్షయ తృతి ఆఫ్కోర్స్ ఇది అయిపోతుంది అనుకోండి ఈ మనం మే వచ్చేటప్పటికి కానీ అక్షయత తీత మనకు స్టార్ట్ అయిపోతుంది ఇది అక్షయత తీతుల తర్వాత మనకి బుద్ధ పూర్ణిమ ఉంది ఈసారి రెండు శని త్రయోదశిలో ఉన్నాయి కర్చెర కూడా ఈ మాసంలోనే స్టార్ట్ అవుతుంది మనకి యాజ్ యూజువల్గా మనకి ఇది కూడా చేసుకుంటాం ఉంటారు స్వామికి సంబంధించిన పూజలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాయి అనమాట సో ఇన్ని విశేషాలతో కూడింది మెయిన్ ఈ మాసంలో ప్రతి ఒక్కళ్ళు చేయాల్సింది ఎలాంటి రాసి వాళ్ళైనా సరే ఉదక దానం చేయాలి అంటారు అంటే మంచినీళ్ళని దానం చేస్తే చాలా మంచిది అట్లా రాగి చెంపుతో కొంచెం ఆ రావి చెప్పుకి పసుపు కుంకం పెట్టేసి ఆ చెమ్ము నిండా మంచి నీళ్లు పెంచి ఆ మంచి నీళ్లు నీళ్ళు బ్రాహ్మణు కానివ్వండి ఉత్తమలకు ఎవరికి ఇచ్చినా కానీ పుణ్యం చదువుకున్న స్టూడెంట్స్ కానీ ఇది అట్లకి చేయాల్సిన విధానం అయితే ఇప్పుడు కాలమాన పరిస్థితుల ప్రకారం అది అంత లెంతి ప్రొసీజర్ కాబట్టి వాటర్ బాటిల్ తీసుకొని చక్కగా రోడ్డు అమ్మ ఎవరు నిలబడి ఉంటారు ఇబ్బంది పడుతూ ఉంటారు మంచి నీళ్లు కావాల్సి వస్తే అలాంటి వాళ్ళకి నీటి దానం చేస్తే చాలా చాలా పుణ్యము విష్ణుతత్వం తత్వం వస్తుందని చెప్తారండి ఎస్ సో ఇది మంచి మాసం కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరు ఎలాంటి రాసి వాళ్ళైనా సరే జ్యోతిషు నమ్మినా నమ్మకపోయినా దేవుడు ఉన్నాడు లేదని నమ్మినా నమ్మకపోయినా అట్లీస్ట్ మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది కదండి మంచి మంచి అని చెప్పేసి మంచి ఫలితాలు చేస్తే ఆ పుణ్యం మూడు తరాలు ముందు మూడు తర్వాత వెనక ఉన్న వాళ్ళకు కూడాను విముక్తి కల్పిస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు చెప్తారండి ఇంకా గట్టి గట్టిగా చేస్తే ఏడు తరాలు ముందు ఏడు తర్వాత వెనక పదిహేను తరాలు పోతుందని చెప్తూ ఉంటారండి ఇది ఒక మంచి అవకాశం చాలా సింపుల్ చిట్కా ఒక పది వాటర్ బాటిల్ కొనేసి చక్కగా రోడ్ల ముట్టు వాళ్ళకి దానం చేస్తే ఇంకేముందండి సో మనం ముందుగా కర్కాటక రాశి వాళ్ళకి కనుక చూసుకుంటే ఇందులో ఫస్ట్ పునర్వసు నాలుగో పాదం పుష్యమే ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలంతా కర్కాటక రాశిలో ఉంటారు పేరు బలంగా కనుక మనం చూసుకుంటే వీళ్ళకి హీ హు హే హో డా డి డూ డే డో అన్న అక్షరాలంతా కర్కాటక రాశిలో ఉంటారనమాట మనకి ఇందులో ఈ మాసంలో వీళ్ళకి ఒకే ఒక నక్ష ప్లానెట్ మూవ్మెంట్ చేంజ్ ఉందండి అది కూడా సూర్యుడు మిగతా ప్లానెట్స్లో పెద్ద చేంజెస్ ఏం లేదు అన్నీ రీసెంట్గా మారి ఉన్నాయన్నమాట ఇందులో సూర్యుడు వీళ్ళకి వృషభ రాశిలో మూవ్ అవుతాయి మే ఫిఫ్టీన్త్న మూవ్ అవుతూ ఉన్నాడండి తర్వాత బుధుడు మేలో సెవెంటీన్త్న మూవ్ అవుతూ ఉన్నాడు అనమాట ఎక్కడికి మేష మూవ్ అవుతూ ఉన్నాడు తర్వాత మిగతా గ్రహాలన్నీ శుక్రుడు కానీ శుక్రుడు మీనరాశిలో అదే మిన ఉన్నాడు కుజుడు కూడాను అదే కర్కాటక రాశిలో ఉన్నారు తర్వాత శని రాహు రాహుకేతుల్లో పెద్ద చేంజెస్ అయితే ఏమి మంత్లో మనకి మే కనుక చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు ఎలాంటి రిజల్ట్స్ ఇస్తూ ఉన్నారంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వరకు క్రియాల ఫలం క్రియాఫలం అంటారు అంటే ఏదైనా కనుక ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో మంచి అనుకున్న పనిలో మంచి మంచి ప్రోగ్రెస్ ఉంటుందని చెప్తారు ఓకే పదకొండు స్థానానికి మూవ్ అవుతూ ఉండటం వల్ల ఏమవుతుందంటే కర్కాటక రాసే వాళ్ళకి విత్తలాభం ధనలాభం ఎక్కువగా ఉంటుంది తర్వాత మార్స్ వల్ల శత్రు పీడలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది శత్రు బాధ ఎక్కువగా ఉంటుంది బుధుని వల్ల శేష సౌక్యం ఆల్రౌండ్ హ్యాపీనెస్గా ప్రాస్పరిటీగా ఉంటారు శుక్రుని వల్ల కొన్ని విధాలుగా వీళ్ళకి స్త్రీల ద్వారా కానీ పురుషుల ద్వారా కానీ ఏదైనా రావాల్సిన బెనిఫిట్లు ఏమైనా ఉంటే ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఈ ప్రకారంగా మనకి సూక్ష్మ గోచరం లఘు గోచారం ప్రకారం మనకి మహర్షులు చెప్తారు మనం ఇన్ డీటెయిల్గా కనుక చూసుకుంటే మే పదిహేను తర్వాత వీళ్ళకి పదకొండో ఇంట్లోకి సూర్యుడు ప్రవేశిస్తూ అనమాట ఈ సూర్యుడు యొక్క ప్రవేశం వీళ్ళకి గేమ్ చేంజర్ అని మనం చెప్పుకోవాలి బాగా కలిసిస్తుందంట అందుకే అంత ముందు ఏ ప్లానెట్స్ మూవ్మెంట్ లేవు అనమాట అన్నీ ఆగున్నాయి బట్ ఇది మూవ్ తోటి చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది పర్టికులర్గా ఏమవుతుందంటే లెవెన్త్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల ఇది పాజిటివ్ ఎలా ఉంటుందంటే అర్ధలాభచ్చ మనకి మహర్షులు సంస్కృతులు ఏం చెప్తారంటే అర్ధలాభచ్చ లాభచ్చ స్వకులాచార గృహే నిత్యోత్సవం శుభం నిత్యం మాధుర్య భక్తి చ లాభేచ ఏకాదశి రఘు అని చెప్తున్నమాట పదకొండో ఇంట్లో కనుక అదే లాభంలో కనుక ఏకాదశిలో రుద్రుడు సూర్యుడు ఉంటే ఏమవుతుందంటే వాళ్ళకి ధర్మ ప్ర ధనం ప్రకారంగాను వాళ్ళ ఇంట్లో పద్ధతులు అవి పాటించే విధానంలోను గృహంలో మంచి ఉత్సవము శుభ కార్యాలయం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళటము తర్వాత మంచి ఫుడ్ అవన్నీ తినేసి ఎంజాయ్ చేయటం భక్తిగా ఉండటం ఇవన్నీ చక్కగా ఉంటాయని చెప్తూ ఉంటారు అనమాట అది ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ టైంలో ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో పెద్ద పెద్ద స్ట్రాటజీస్ ఏమైనా చేయడానికి అంత అనుకూలమైన టైం కాదు పర్టికులర్గా మే ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనకి కంపెనీలో పని చేసినా లేదా బిజినెస్ పీపుల్ ఉన్న రాజకీయ నాయకులు ఎవరు ఉన్నా కానీ వ్యూహాత్మకమైన డిసిషన్ తీసుకోవడానికి అంత అనుకూలమైన టైం కాదు ఆ టైం అవాయిడ్ చేస్తే మంచిది మే ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు ఈ టెన్ డేస్ అయితే మనకి కుజుడిలకు ఫస్ట్ హౌస్లో ఉండే నాలుగు హౌస్లో ఎయిత్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల కుజుడీలకు అంత అనుకూలంగా లేదు కుజుడి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం కుజుడీలకు ఏం చేస్తారంటే జన్మరాశిలో ఉండటం వల్ల కత్తురు కత్తువలకి గాయాలు కానివ్వండి భార్యల తరపున బంధువులకి ఇలాంటి భార్యకి తర్వాత యక్ష రాక్షస పీడలు అంటారు కర్కాటక రాస్ కనుక చూసుకుంటే నాకు కొన్ని కాల్స్ కూడా ఎక్కువ వస్తూ ఉన్నాయండి ఈ కాల్స్లో వాళ్ళకి ఎక్కువ చెప్పేది హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉన్నాయండి ఏం చేయాలి పునర్వసు నక్షత్రం ఇట్లా ఈ నక్షత్రం ప్రకారం కొన్ని నక్షత్రాలు నాలుగో పాదం అందరూ చూసుకుంటే పుష్యమి తర్వాత ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే కోర్టు వివాదాలు అధికారాలతో గొడవలు ఇవన్నీ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట ఒకటి వీళ్ళకి కుజుడు వాళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల దీంతోపాటు అప్పుడే వాళ్ళకి కొత్తగా అష్టమశ్ర నుంచి బయటపడటం వల్ల బట్ కుజుని యొక్క ఇంపాక్ట్ ఎక్కువగా ఉండటం వల్ల వీళ్ళు ఈ విధంగా ట్రస్ట్ఫుల్గా ఫీల్ అయిపోతే ఎక్కువగా ఉన్నారనమాట ఎయిత్ హౌస్ లో దృష్టి ఉండటం వల్ల దేశాంతరాల్లో ఉండటం అంటే ఉన్న ఫ్యామిలీని వాళ్ళంతా వదిలిపెట్టి దూరంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం అప్పులు అవన్నీ ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది ఓవరాల్ గా చూసుకుంటే అప్పుల వల్ల ఇంట్లో ఉండకుండా కొంచెం దూరంగా పోవటం ఇంటికి సంబంధించిన ఎస పీడలతో కుజుడు ఇబ్బంది పెడుతూ ఉన్నాయి నాకు వచ్చే కాల్స్ కూడాను ఈ టైప్ సిచువేషన్స్ నుంచి ఎక్కువ వస్తూ ఉన్నాయి అనమాట సో సూర్యుడు బాగున్నా కుజుడు అంత బాగాలేదు అవును అయితే శుక్రుడు అగైన్ తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి కూడాను దృష్టి మూడో ఇంట్లో ఉండటం వల్ల కుజుడు వీళ్ళకి చాలా చక్కటి ఇవ్వాలి కానీ వేద ఉండటం వల్ల కుజుడు తటస్థంగా ఉండి మోడరేట్ రిజల్ట్ని ఇస్తూ ఉన్నాడు అనమాట బట్ ఏదైనా కానీ పాజిటివ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి బట్ ఆ రిజల్ట్స్ చాలా పెద్ద హై లెవెల్ ఉండు ఉండి మైల్డ్గా ఉంటాయి అనమాట ఇక్కడ మనం చూసుకున్నాం అనుకోండి ఏం చెప్తానంటే మహర్షులు సంస్కృతంలో మన గ్రంథాలు ఏం చెప్పే వస్త్రలాభం ఎందుకంటే తొమ్మిదో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల భాగ్యాన్ని యాక్టివేట్ చేస్తుంది ఓకే మనకి జాతకంలో కూడాను శుక్రుడు కానీ గురువు కానీ తొమ్మిదో ఇంట్లో బుధుడు కానీ చంద్రుడు కానీ ఉంటే భాగ్య యోగం అంటే వాళ్ళు లక్ బాగా ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది ధన సంపద వస్తుంది ఆ ప్రకారం ఇంకా తొమ్మిదో ఇంట్లో గోచారంలో కూడా ఉండటం వల్ల ఏమవుతుందంటే వస్త్రలాభం మహారోగ్యం గురుభక్తి గురు భక్తి స్వధర్మ కృత్ కె చిత్తశుద్ధి అభిష్టార్థ నవమస్తే గురువు అంటారు అంటే తొమ్మిదో ఇంట్లో గురువు ఉండటం వల్ల ఏమవుతుందంటే వస్త్రలాభం ఉంటుందంట మహా ఆరోగ్యంగా ఉంటారు గురు భక్తి పెద్దవాళ్ళు భక్తిదరంగా ఉంటారు స్వధర్మకృత్వం అంటే వాళ్ళ పన్ను వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కొన్నిసార్లు మనం చూస్తుంటే వాళ్ళు పని వదిలిపెట్టే చెడు సవాసం అని చెప్తూ ఉంచు బుద్ధులు అని చెప్తూ ఉంటాం బట్ ఈ టైంలో అలా గది అవన్నీ వదిలేసి అయ్యింది అది అయిపోయింది బుద్ధి దగ్గరగా పెట్టుకొని మన పని మనం చేసుకుందాం అన్న యాంగ్ యాటిట్యూడ్తో మంచి పనులు చేయాలనే ఉద్దేశంతో చక్కగా ఉంటారు ఇలాగ థర్డ్ హౌస్లో శుక్రుడు ఉండటం వల్ల సింగింగ్ మ్యూజిక్ వాళ్ళ ఓన్ టాలెంట్ వాళ్ళ ఓన్ దాంతో ఎక్కువగా షైన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది ఇందులో లవ్ రొమాన్స్ ప్లేజర్స్ కూడాను కలిసి వస్తున్నాం బట్ ఏమవుతుంది అండి లవ్ రొమాన్స్ ప్లేజర్స్ వచ్చేటప్పుడు బేసికల్గా మై ఇండివిడ్యువల్ ఫీలింగ్ ఫీలింగ్ అనమాట సింగింగ్ మ్యూజిక్ డ్యాన్స్ ఇవంతా ఇండివిడ్యువల్ వాళ్ళలో ఉన్న ఒక స్టామినా వాళ్ళలో ఉన్న ఒక హిడెన్ టాలెంట్ అనమాట వాటి శుభంగా ఉండటం అందులోను ఈ పర్టికులర్ సంబంధించిన లవ్ రొమాన్స్ ఈ ప్లేజర్ సంబంధించి తర్వాత ఆర్ట్స్ క్రాఫ్ట్స్ వీటికి సంబంధించిన విషయాల్లో చాలా చక్కగా యాక్టివ్గా ఉండేసి అందరం యొక్క మన్నలను పొందుతూ ఉంటారు రైట్ సో శుక్రుడు చెప్పారు చెప్పాడు చెప్పలేదు మూవ్ అవి తొంద అంటే మంత్లీ అవి చాలా మూవ్ అవ్వవి అవి చాలా అవి ఏంటంటే మనం ఇయర్లీ గోచారం చెప్పుకున్నప్పుడు శని రాహు కేతువులు చెప్పుకుంటూ ఉంటాం బట్ మంత్ వైజ్ చెప్పుకున్నప్పుడు ఇందులో సూర్యుడు మెయిన్ ప్రధానంగా చెప్పుకుంటాం వేరే గ్రహాలు మంత్లీ మూవ్ మూవ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఏమై ఉంటే కుజుడు శుక్రుడు బుధుడు సూర్యుడు మాత్రమే మంత్లీ మూవ్ అవుతూ ఉంటాడు అనమాట అందులోను ఈసారి కుజుడు శుక్రుడు కూడా మూవ్ అవ్వట్లేదు వాళ్ళు స్తంభించి రెండు నెలల పాటు ఎక్స్ట్రా ఉన్నారనమాట అందుకని రిజల్ట్లో ఎక్కువగా తేడద్దు ఎక్సెప్ట్ సూర్యుడు భగవాన్ వల్ల ఎక్కువగా ఇంపాక్ట్ ఉంటుంది రైట్ మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుందండి నక్షత్రాలు పునర్వసు పుష్యమి ఆశ్లేష మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి ఎక్కువగా పుష్యమి నక్షత్రం వాళ్ళు చాలా ఎక్కువ మంది నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు రీసెంట్ కాలంలో అది కుజుడు స్తంభం జరిగి కుజుడు అక్కడ ఉండటం వల్ల పునర్వసు నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి పాజిటివ్ సైడ్లో కనుక చూసుకుంటే వస్త్రలాభం మంచి షాపింగ్స్ అన్ని చేస్తూ ఉంటారు పరవాసము ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఫారిన్లో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది సౌఖ్యంగా ఉంటారు చక్కగా బాగుంటుంది ఓవరాల్గా చూసుకుంటే మే లెవెన్త్ నుంచి ఎండ్ వరకు ఒక లాభప్రదంగా ఉంటుంది అని మనకు పాజిటివ్గా నోట్లో చెప్పుకోవచ్చు ఛాలెంజెస్ ఎప్పుడు ఉంటాయంటే దేహ పేరణము మరణము కలహము అని చెప్తారు ఇక్కడ మీరు చేసుకోవాలంటే అండి ఇండివిడ్యువల్ జాతకం చూడటం చాలా ఇంపార్టెంట్ ఓకే ఎందుకంటే ఇండివిడ్యువల్ జాతకంలో వాళ్ళు నడిచే దశ మంచి పాజిటివ్గా ఉంటే ఈ నెగిటివ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఇంప్లూ చూపించవు అది వాళ్ళు నడిచే దశ ఇంకా బాగలేదు అనుకోండి ఈ నెగిటివ్ ఇంపాక్ట్ వాళ్ళ మీద పడుతూ ఉంటుంది ఎక్కువగా ఉంటుంది అనమాట చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకని ఒక్క రీజన్తో ఎప్పుడైతే చెడిపోదండి నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఉంటారు ఎఫెక్టింగ్ ఫ్యాక్టర్స్ ఉంటారు కదా అట్లా నాలుగైదు విషయాలు కన్సిడరేషన్ తీసుకొని ఫైనల్ కంక్లూజన్కి రావాలండి ఇది మనకు గోచార ఫలం ఏంటంటే జస్ట్ దే ఆర్ ద ఎగ్జిక్యూటివ్ డెలివరీ బాయ్స్ మనం ఆర్డర్ ఇచ్చినప్పుడు మన ఇంటి చుట్టూ ఎప్పుడు ఫుడ్ డెలివరీ చేసే వాళ్ళు ఆల్రెడీ తిరుగుతూ ఉంటారు కానీ మనం ఆర్డర్ పెట్టినప్పుడే మన ఇంటికి వచ్చి డెలివరీ చేస్తారు అలానే ఇవి గోచారంలో మనం ఏమేమి చెప్పుకుంటాము మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి కానీ జన్మ జాతకంలో అది ఆ యోగ్యత ఆ టైం ట్రిగ్గర్ అయినప్పుడు ఇవి డెలివరీ చేస్తాయి అనమాట నథింగ్ బట్ మనం ఆర్డర్ పెట్టినప్పుడే మనకి డెలివరీ బాయ్స్ వచ్చి మన ఇంటిలో డెలివరీ చేస్తారు లేదంటే మన ఇంటి చుట్టూ జరగవచ్చు వాళ్ళు బ్యాగ్లో వేసుకొని కానీ మన ఇంటికి రారు అలానే కొన్ని ముందుకు ఇవన్నీ జరుపుతుంటాం కాబట్టి అన్ని అందరికి ఎక్స్పీరియన్స్ అవ్వవు వాళ్ళ జాతకం చూపించుకుంటే ఇంకా మనకి కరెక్ట్గా యాక్యురేట్గా వస్తుంది అనమాట ఇవన్నీ సెన్సిటివ్ అవ్వాలి వీళ్ళు చెప్పే కొంత కొంత రిలేట్ అవుతుంది బెటర్ టూ ఇమీడియట్గా అప్రోచ్ అవుతుందని కాల్ చేస్తే మనం ఫర్దర్గా ఇవ్వచ్చు అనమాట గైడ్ చేయొచ్చు ఆ తర్వాత మనకి నెగిటివ్ సైడ్లో పునరావసనం వాళ్ళకి దేహపీడనము మరణము కలహము అని చెప్తారు సో వాళ్ళకి గొడవలు గొడవలతోటి హెల్త్ కాంప్లికేషన్ హెల్త్ కాంప్లికేషన్ నుంచి మరణము ఏదో ఒక విషయం అనుకున్న పనిలో ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది పుష్యమి నక్షత్రం వాళ్ళకి పాజిటివ్ కనుక చూసుకుంటే వస్త్రలాభము పరవాసనము లాభము చూపిస్తూ ఉంది వీళ్ళకి నెగిటివ్ ఛాలెంజెస్ ఏమి దేహపీడనము మరణము చూపిస్తూ ఉంది అలానే ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి పాజిటివ్ కనుక చూసుకుంటే వస్త్రలాభం ఉంది పరవాసం ఉంటుంది విదేశ గమనము ఫారన్ వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది అక్కడ సెటిల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది నెగిటివ్ సైడ్లో దేహపీడనము మరణము అని చెప్తూ ఉంటారు అన్నమాట సో ఇక్కడ బేసిక్గా దేహపీడనం అంటే తన శరీరం తనకి ఇబ్బంది పెడుతూ ఉంటుంది యూజువల్గా అది ఎందుకు వస్తుంది అంటే అండి వాళ్ళ శరీరం వాళ్ళని నెగ్లెక్ట్ చేసుకుంటే గా వస్తుంది అందుకని మనం యోగా చేయటం మెడిటేషన్ చేయటం జిమ్కి ఇవన్నీ చూసుకొని మన శరీరం మనం స్ట్రాంగ్గా పెట్టుకోవటం ఫస్ట్ ప్రథమ కర్తవ్యం రెండోది మరణము అంటారు అంటే మంచి ఉద్దేశంతో ఈ పని చేస్తూ ఉంటాయి మధ్యలో బ్రేక్ ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో అలాంటి ఏదైనా ఉన్నప్పుడు దానికి తగు పరిహారాలు తీసుకుంటే చాలా బాగుంటుంది పుష్యమి ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే గ్రహము కుజుడు ఈ ఈ రాసులు ఈ నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఉండటం వల్ల ఇందాక కూడా చెప్పుకున్నాను వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా ఫోన్ చేసి చెప్తూ ఉంటారు దానితో పాటు రోహిణి నక్ష వైనాశక నక్షత్రాలు కూడా ఉండటం వల్ల అంటే రెండు గ్రహాలు కుజుడు సూర్యుడు ఇబ్బంది పడటం వల్ల వాళ్ళకి కొంచెము హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇవి కూడా బ్లడ్లో చేంజెస్ రావటం ఆ చేంజెస్ వల్ల వీళ్ళకి వైరల్ ఫీవర్లు కానివ్వండి లేదంటే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కృతికా నక్షత్రం ఇంపాక్ట్ కొంచెం గ్యాస్ట్రైట్స్ వచ్చే చెస్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ లేదంటే రెండు కలిసి చెస్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి రైట్ మరి వీళ్ళు ఎలాంటి పరిహారాలు పాటిస్తే బాగుంటుందంటారండి సో పరిహారాలు రెండు రకాలు ఉంటాయండి ఒకటి జన్మజాతకంలో పరిహారాలు దోషం ఉంటే అది చాలా ఇంపార్టెంట్ పర్టికులర్గా జన్మజాతక దోషం చాలా చాలా సీరియస్గా ఉంటుందండి ఇవి మనకి మన స్తోత్రాలు చదివి ఈ తీర్థయాత్రలు వీటికి సెట్ అవ్వాలి సెట్ అవ్వదండి చాలా స్ట్రాంగ్ ఉంటుంది అండి గోచారంలో అంటే ఖచ్చితంగా గోచారంలో ఉంటే ఈ స్తోత్రం చదువుకోవచ్చు ఈ గుడికి వెళ్ళవచ్చు ఇవన్నీ చేస్తూ ఉంటారు కొంతమందికి అది ఏమండి మేము ఈ గుడికి వెళ్ళామండి ఈ క్షేత్రానికి వెళ్ళామండి కాదండి దానికి చేయాల్సిన ప్రొసీజర్ చాలా సీరియస్గా ఉంటుంది కొంచెం ఎక్స్పెన్సివ్తో కొడుకుంటుంది టూ టు త్రీ డేస్ సీరియస్గా చేయాల్సి ఉంటుంది అనమాట అది అలా అది అదే ఆ యొక్క తీవ్రతను తెలుసుకొని పూజల పరిహారాలు చేసుకోవాలండి సో నేను చాలా మందికి అదే చెప్తా అంటాను కృష్ణుడు అంతటి వాడు అర్జునుడికి పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేసి పాశుపత అక్షరం పట్టుకోమన్నాడు మరి శ్రీకృష్ణుడికి తెలవదా అండి ఆయన తెలుసుకుంటే రాదా అని చెప్తున్నాను మరి అర్జునుడు అంతటి వాడు మరి ఇంద్రుణ్ణి రక్షించిన వాడు యుద్ధంలో మరి ఆయన పద్నాలుగు సంవత్సరాలు చేశాడు తప్ప ఎందుకంటే పాశుపతర్శనం కౌరవల సేవలని వ్యతిరేకాలన్నంత ఈజీ ఏం కాదండి అట్లానే మనకు ఉన్న పెద్ద పెద్ద థాట్స్ హైర్ అంబిషన్స్ ఉన్నప్పుడు వాటికి సగిన విధంగా మన లైఫ్ స్టైల్ మనం చేసేది కూడా అంత స్ట్రాంగ్గా ఉండాలి ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజ్ అయి వస్తుంటారు అంటే జన్మజాతకాలం ఉందంటే ఆ గుడికెళ్ళి వచ్చేవాడి అంటారు అది అలా కాదండి దానికి మనకి శాస్త్రాలు చాలా క్లీన్గా చెప్పారు జపాలు చేయాలి తర్పణాలు చేయాలి హోమాలు చేయాలి దానాలు చేయాలి ఇది కూడా అవసరమైతే టూ టైమ్స్ రిపీట్ చేయాలి ఆ హోల్ ప్రొసీజర్ కొన్నిసార్లు త్రీ టైమ్స్ కూడా వచ్చింది తీవ్రతను రాత్రి వెరీ ఇంట్రెస్టింగ్ అండి బెంగళూరు నుంచి ఒకరు ఫోన్ చేశారు నేను చూసినట్టునే ఇది వివాహ దోషం అండి ప్రాబ్లం ఉందన్న అవునండి మాది లవ్ మ్యారేజ్ అండి ఇంటర్కాస్ట్ అంతే చెప్పుకున్నారు కానీ ఇందులో చాలా దోషాలు కూడా ఉన్నాయి మరి ఎలా ఉందని లేదండి విత్ గాడ్ గ్రెస్ వర్ వెరీ హ్యాపీ చిల్డ్రన్ అన్నారు మాటల మధ్యలో చెప్తూ ఉన్నారనమాట ఏం చెప్తూ ఉన్నారంటే మా అమ్మగారు నాన్నగారు మాకు ఈ చెప్పాలని చేయించారండి దాదాపు లక్ష పైన కొంతమంది బ్రాహ్మణులు పిలిపించేసి పూజలన్నీ చేయించారండి బాగా గుర్తు బట్ అవి టూ టైమ్స్ చేయించారండి పెళ్ళైన తర్వాత కూడా మా అమ్మగారు వాళ్ళంతా చేస్తూ ఉంటారండి వాళ్ళు చేసిన పుణ్యం ఏమోనండి మాకు మీరు చెప్పిన వాళ్ళు టక్కన ఉందని చెప్తారు కాలుసర్పద దోషం అది ఇది ఉందంటారు కానీ మేము హ్యాపీగా ఉన్నాం అందుకే ఇది నేనేం చెప్తున్నానంటే పేరెంట్స్ ఒక రెస్పాన్సిబిలిటీ అండి ఇది ఓకే వాళ్ళకి తెలియదు కదండి చదువుకుంటూ ఉంటారు చదువు అయిపోయిన జాబ్ జాబ్లో మ్యారేజ్కి వెళ్ళిపోతారు ఇది జాతకం కరెక్ట్గా ఒకటి రెండు సార్లు చూసుకొని హరి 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 వెళ్ళిపోతే చేసుకునేది కాదండి ఏదో అయిపోయి ఆ తర్వాత మీరు తెలుసుకుంది ఎంత సెన్సిటివ్గా ఉంది డైవర్స్లు అయిపోయి ఇవి అయిపోయి ఇన్ని లక్షల లక్షల ఖర్చులు పెట్టుకొని ఈ షూట్లు ఆ షూట్లు మొత్తం అంతా వేస్ట్ కదండి వాళ్ళ లైఫ్ మానసికంగా ఎంత ఇబ్బంది పడుతుందండి అక్కడ దాకా మీ పిల్లల్ని నెట్టకుండా ఒకటికి రెండుసార్లు జాతకం చూపించుకొని గూగుల్లో సెర్చ్ చేసుకొని నేను చాలా మందికి అదే గైడెన్స్ ఇస్తాను నేను చెప్పాను నామొద్దీ ఇలా అలా కీవర్డ్స్ పెట్టుకుని ఇలా గూగుల్ చేసుకోండి అర్థం చేసుకోండి ఫస్ట్ ఎడ్యుకేట్ అవ్వండి టైం స్పెండ్ చేయండి ఎస్ ఇది ఫ్యాక్ట్ అనుకుంటే అప్పుడు పరిహారాలకు వెళ్ళాలని చెప్తూ ఉంటాను అనమాట ఎందుకంటే జన్మజాతకంలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా కదా మ్యారేజ్ రిలేటెడ్ ఎక్కువ మంది డైవర్స్ లేదు నేను ఖచ్చితంగా ప్రాబ్లం ఉంటాను ఖచ్చితంగా చూపించుకోవాలి ఇండివిజువల్గా రెండోది గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళకైనా తీవ్రతను బట్టి చండీ హోమము లేదంటే మన్యుషుత పారాయణము హోమం ఇవన్నీ చేయించుకోవాలి ఎవరికైనా కనుక ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే ఇప్పుడు మనకు వచ్చేది అక్షయ తృతీయ ఇవన్నీ పండుగలు ఉన్నాయి కాబట్టి వైశాఖ మాసం విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం కాబట్టి మహాలక్ష్మి హోమం కానివ్వండి కుబేర పాశుపత హోమం విశేష హామీ చండీ హోమం ఇవన్నీ చేపిస్తుంటే చాలా చక్కగా ఉంటుంది ఇవి కాకుండా అవి జన్మ జాతకంలో కాకుండా గోచార రీత్యా గణికలకి కుజుడిలకు బాగా ఇబ్బంది పెట్టే పొద్దునలో ఉన్నారు కాబట్టి కుజుడికి సంబంధించి వీళ్ళు ఏం చేయాలంటే జంట నాగులకి పాత అభిషేకం చేసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ సూత్రం చదివినా కానీ కందులో ఒక కేజీంపు దానం చేసిన ఆ యొక్క సమస్య తీవ్రత తగ్గుతూ ఉంటుందండి ఇంకొకటి ఈ మాసంలో పుట్టిన వాళ్ళు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు అంటే మ్యారేజ్ డే ఉంటుంది లేదంటే జనరల్గా రెండు ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళు ఖచ్చితంగా వేద ఆశీర్వాదం తీసుకోవటం చేయాలండి ఎందుకంటే మనకి శాస్త్రాలు ఏం చెప్పారంటేనండి మన ఇంట్లో ఘోష జరిగితే ఒక్క స్వరం ఒక్క అంటే మనం వేదం చదివేటప్పుడు స్వరాలు వస్తున్నాయి కదండి ఒక్క స్వరము ఈజ్క్వల్ టు ఒక్కసారి విష్ణు సంవత్సరామం చదివినంత కొన్ని వస్తుంది అందుకని వేద ఘోష లేదంటే మనకి అందులో ఘనపాటి చేసిన వాళ్ళు వస్తే అట్లాంటి అట్లాంటిగైనా నలుగురు పిలుచుకొని మనకి వేద బాబుని లేదంటే ఎవరిదైతే భార్యాభర్తలు భర్తలు పెళ్ళి అనుకోండి ఇద్దరు కూర్చొని చక్కగా పేటల మధ్య అటు ఇద్దరు ఇద్దరు వేద పండితులు తీసుకొచ్చేసి వేద ఘోష చేపిస్తే అది బర్త్ డే కానివ్వండి మ్యారేజ్ డే కానివ్వండి ఇంకోటి ఇంకో డే కానివ్వండి చాలా బాగుంటుందండి అందుకని ఈ మంత్ లో ఎవరైనా గనక పెళ్లి ఉంటే పెళ్లి రోజులు ఉంటే వేద ఆశ్వాసం తీసుకోమని చెప్పేసి కోరుకుంటున్నారండి చాలా సంతోషం అండి కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేశారు ధన్యవాదాలు ధన్యవాదాలు